హాయ్ అందరికీ. ఇక్కడ ajioలో రైన్ కోట్స్ పెట్టామండి. అవి ఆర్డర్స్ వచ్చాయి, చూపిద్దామని మీకు వీడియో తీస్తున్నా నేను. అసలు చాలా తక్కువ ప్రైస్కి క్వాలిటీ బ్రాండెడ్ rain coats అండి ఇవి ajioలో. వర్షం పడ్డప్పుడు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేదానికి తీసుకెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి రైన్ కోట్స్ పెట్టానండి ఆర్డరు. నాకైతే చాలా క్వాలిటీ ఉన్నాయనిపించాయి, చూపిద్దామని వీడియో తీస్తున్నా నేను. ఇది షర్టు ప్యాంటు మోడల్ అండి. ఇది మిలిటరీ ప్యాటర్న్. ఇది పైన షర్ట్. ఇది హ్యాట్ ఈ విధంగా వచ్చి ఉంటుంది తలకి. ఫ్రంట్ కూడా చినుకులు పడకుండా ముందుకు కొంచెం క్యాప్ మాదిరి ఇచ్చున్నాడు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఇది price eight hundred and eighty సెవెన్కే వచ్చింది. ఇది లోపల ఒక లేయర్ అండి, డబల్ లేయర్ తోటి రైన్ కోట్ ఇచ్చారు. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది అసలు. ఈ హ్యాండ్స్ వచ్చి ఈ విధంగా ఎడ్జ్ గ్రిప్ ఉంది, లోపలికి వాటర్ పోకుండా ఫిట్గా పట్టేసేలాగా. ఇది ప్యాంట్ అండి. నడుముకొచ్చి ఎలాస్టిక్ ఇచ్చాడు, గట్టిగా జారిపోకుండా. థ్రెడ్స్ కూడా ఇవ్వలేదు, థ్రెడ్స్ ఇస్తే అవి ఊడిపోతుంటాయి, పిల్లలకి హ్యాండిల్ చేయడం కష్టము. ఇది నేను థర్టీన్ ఫోర్టీన్ సైజ్ పెట్టాను వాడికి. థర్టీన్ ఫోర్టీన్ అంటే పెద్ద సైజ్ అనేది. ఆ కాస్ట్కి వచ్చిందంటే చాలా మేలు. ఇది కూడా లోపల డబుల్ లేయర్ ఉందండి, టూ లేయర్స్ తోటి రైన్ కోట్ ఇది. నెక్స్ట్ ఇది పాప కోసం పెట్టాము. ఇది మంచి బ్రౌన్ కలరు. ఇది ఒకటే వస్తుందండి, త్రీ బై ఫోర్ లెక్క వస్తుంది. ఇది ఈ విధంగా ఉంది. ఇది seven hundred and twenty nine rupees పడింది. ఇది కూడా చాలా బాగుంది చూసేదానికి. బ్యాక్ అయితే బ్యాగ్ కూడా తడవదు దీనికైతే. ఇది పైనుంచి కింద దాకా వేసుకోవచ్చు, అంటే మోకాళ్ళ కింద దాకా వస్తుంది బాగా. ఇది కూడా హ్యాండ్స్ ఈ విధంగా గ్రిప్ ప్లస్ లోపల డబల్ లేయర్. సేమ్ దాని మాదిరి తలకి ఈ విధంగా హ్యాట్ వచ్చి ముందు ముందు మళ్ళీ కొంచెం కవర్ ఇచ్చి ఉంటాడు.
చాలా థిక్గా ఉన్నాయి లేయర్స్ కూడా. అసలు మనం ఎటైనా వేసుకోవచ్చు, రెండు సైడ్లు వాడచ్చు దీన్ని. పాకెట్స్ పాకెట్స్ కూడా ఉన్నాయి, పాకెట్స్ చూపించడం మర్చిపోయాను. రెండిటికి లోపల పాకెట్స్ ఉన్నాయి, బయట పాకెట్స్ ఉన్నాయి. చూడండి, ఇది బాబుకు పెట్టింది, బాగుంది అసలు లుక్ కానీ. లోపల సైడ్ కూడా వేసుకోవచ్చు ఇది. మనకు నచ్చిన సైడ్ నచ్చినట్టు వేసుకోవచ్చు. Front buttons plus zip finishing. ఇది నెక్స్ట్ వన్, ఇది త్రీ బై ఫోర్ వస్తుందండి. ఇది ఇది బాగా లూజ్గా, వెనక బ్యాగ్ కూడా తడవదు, స్కూల్ బ్యాగు అట్లాంటివి తడవకుండా ఉంటాయి ఏం పెట్టినా. నెక్స్ట్ ఇది టీ షర్ట్స్, పిల్లలకి నైట్ వేర్ సెట్స్. ఒక టీ షర్ట్ పెట్టాను బాబుకి, అవి కూడా చూపిద్దామని. ఇది పాపకి నైట్ డ్రెస్ అండి, మంచి పింక్ కలరు, ఈ విధంగా స్టార్స్ వచ్చి ఉంటుంది డిజైను. దాని ప్రైస్ ఇప్పుడు చూపిస్తాను. Six hundred and forty eight పడింది. కానీ నాకు బయట కూడా ఇంతే కాస్ట్, ఇదేం పెద్ద ఆఫర్ అనిపించలేదు. కాకపోతే కలర్ నచ్చి పెట్టుకున్నాను ఈ నైట్ డ్రెస్ వరకు. లెవెన్ ట్వెల్వ్ పెట్టాను పాపకి, ఫ్రీగా ఉంటుందని. చాలా బాగుంది క్వాలిటీ అయితే, బట్ బయట కూడా ఆ కాస్ట్కి వచ్చేస్తుంది అనుకున్నాను. దా నాకేం దీనిలో ఆఫర్ అనిపించలేదు. ఇది ప్యాంటు, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఈ విధంగా ఎలాస్టిక్. అండ్ నెక్స్ట్ ఇది బాబువి టీ షర్ట్. ఇది ఇది బ్రాండ్ అండి, డిఎన్ఎంఎక్స్ పెట్టాను ajioలో. ఇది వచ్చి three hundred and sixty five. ఇది ఎట్లేదన్నా బయట ఒక హండ్రెడ్ రూపీస్ అదనమే ఉంటుందండి బ్రాండు. అందులో టీ షర్టు కొంచెం పెద్ద సైజు, అంటే వాడికి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఏమో పెట్టాను నేను ఇది సైజు.
కొంచెం ఫ్రీగా ఉంటుందని. మంచి yellow colour T shirt, dark yellow కాకుండా చాలా బాగుంది కలర్ కానీ టీషర్ట్ కానీ క్వాలిటీ సూపర్ ఉంది అసలు. ఇది ఇది బయట ఎట్లేదన్నా ఫోర్ ఫిఫ్టీ అట్లా పడుతుంది. ఇది మాత్రం ఒక హండ్రెడ్ తగ్గినట్టే నాకు. ఇది మాత్రం చాలా తక్కువకి వచ్చిందండి అసలు. నైట్ వేర్ సెట్ వాడు కావాలని బ్లాకే కావాలని పెట్టుకున్నాడు. బాటము ప్లస్ టాప్ రెండు బ్లాకే, అవి పెయిర్ అనమాట డ్రెస్ అది. ఇది చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది నాకు, త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్కే వచ్చింది. ఇది పెద్ద సైజేను. ఇది ఆఫర్లో వచ్చింది. ఇది థర్టీ ఎయిట్ సైజు, పెద్ద సైజ్ అనమాట, థర్టీన్ ఫోర్టీన్ ఇది. ఈ డ్రెస్ చాలా బాగా వచ్చింది అసలు. ఇది హ్యాట్ పైన ఫుల్ స్లీవ్స్, ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్, స్లీవ్స్ కూడా కింద గ్రిప్ ఇచ్చేసాడు. ఇది ప్యాంట్ అండి, ఇది కూడా కింద గ్రిప్స్ గ్రిప్ లాగా ఇచ్చేస్తున్నాడు. ఇవి రెండు సెట్, చాలా బాగుంది డ్రెస్ ఇది. ఇది ఎలాస్టిక్ వెస్ట్కి చూడండి, వేసుకుంటే చాలా బాగుంది అసలు డ్రెస్. ఇది కావాలని పెట్టుకున్నాడు, రెండు బ్లాక్ ఎందుకన్నా కూడా వినకున్నవాడు. నెక్స్ట్ ఇది ఎల్లో టీ షర్టు, ఇది కూడా చాలా బాగా వచ్చింది. బ్యాక్ ఈ విధంగా ఉంటుంది. Thank you so much for watching this video. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.